హాయ్ అండి, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. అవిసె పువ్వులు కోద్దామనేసి ఇక్కడైతే ఒక సాహసం అయితే చేశాను అనమాట. నేను కొంచెం హైట్ ఎక్కి కిందకి చూస్తేనే కళ్ళు గిరా గిరా తిరిగేస్తాయి, కానీ ఈ పూల కోసం తప్పలేదు. కింద నుండి చెట్టు వంచి కోద్దామనుకున్నా, కానీ ఈ అవిసె చెట్టు ఏమంటే కొంచెం వంచంగానే పలక్కన ఇరిగిపోతుంది అనమాట. అలా కట్ అయిపోతుంది అనేసి ఇక్కడ రేగుల పైకి ఎక్కేసి ఇంకా జాగ్రత్త పట్టుకొని అవిసె పువ్వులు అయితే కోసాను అనమాట. ఇక పక్కనే తమలపాకుల చెట్టు కూడా ఉంది, చూస్తున్నారు కదా, ఫుల్గా ఉన్నాయి తమలపాకులు. ఇక అవి కూడా కాసిన కోసుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించేసి ఆ రోజు ఫాస్టింగ్ చేసి దేవునికి నైవేద్యాలు అన్నీ కూడా చేసి పెడుతూ ఉండేదాన్ని. ఇక ఈ సంవత్సరం అయితే ఇక పౌర్ణమి రోజు కుదరలేదు, అందుకనేసి కార్తీక సోమవారం రోజు 365 ఒత్తులు వెలిగిద్దామనేసి అన్నీ రెడీ చేసుకొని శివాలయానికైతే వచ్చాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి పాటిస్తారు. మేము వచ్చేసి అంటే మా పెద్దవాళ్ళు మాకు ఏం చెప్పారంటే, ఒకవేళ మీరు ఉపవాసం చేయలేము అనుకుంటే తెల్లవారుజామున ఒక 4 నుండి 5 మధ్యలో దీపాలు అంటే 360 ఒత్తులు గుడికి వెళ్ళి వెలిగించేసి వచ్చారంటే ఇంకా తప్పుండదు, ఇంకా మీరు భోజనం చేయొచ్చు, ఉపవాసం చేయాల్సిన పని లేదు అని చెప్తారు. మీకు అలా కుదరలేదంటే సాయంత్రము మళ్ళీ చుక్కలు ఉండగా గుడికి వెళ్ళి వెలిగించేసి వచ్చి ఆ చుక్కలు చూసి మనం మళ్ళీ ఉపవాసం ముగించుకోవాలన్నమాట. ఇంకా పగలంతా ఏం తినకుండా ఉండాలి. ఇలా చేసి 360 ఒత్తులు వెలిగించమని చెప్తారనమాట. మేము చిన్నప్పటి నుంచి కూడా మేము అలాగే చేస్తామన్నమాట. తెల్లవారుజామున వెలిగిస్తే తినేస్తాము, లేదు అంటే సాయంత్రం వెలిగించాలి అనుకుంటే ఆ డే అంతా కూడా కొంచెం కొంచెం వాటర్ తీసుకోవచ్చు, లేదంటే కొద్దిగా పాలు, ఇంకా తినాలి అనుకుంటే అరటిపండు, ఎక్కువ ఏది కూడా తీసుకోమన్నమాట. 1, 2 అరటిపళ్ళు అంతకు మించి తినము. ఇలా తీసుకొని ఆ రోజంతా కూడా ఉపవాసం ఉంటామన్నమాట. ఈ తీసుకునే పాలు పండ్లు అవి కూడా మనకు తప్పదు, మన దేహం మనకి సహకరించట్లేదు అనుకుంటేనే తీసుకుంటాము. లేదు ఉంటుంది మన సహకరిస్తుంది, మనం ఉండగలము అనుకుంటే కొంచెం కొంచెంగా వాటర్ తీసుకుంటూనే సాయంత్రం వరకు కూడా ఫాస్టింగ్ అయితే చేస్తామన్నమాట. ఇక్కడ మీకు నేను గుడి అయితే చూపిస్తున్నాను, మొత్తం కూడా చుట్టూ తిరిగేసి గుడి మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఈ గుడి ఎందుకు చూపిస్తున్నానంటే ఇది చాలా పాత గుడి అండి, పురాతనమైన గుడి. అందుకే మీ అందరు కూడా చూస్తారని చిన్నగా వీడియో అయితే చుట్టూ కూడా షూట్ చేసుకుంటూ వస్తున్నాను.
చోళరాజులు పరిపాలించినప్పుడు చోళులు కట్టిన ఆలయం ఇది. చాలా పెద్ద ఆలయం అండి. అప్పట్లో వాళ్ళు కట్టిన ప్రతి ఆలయం కూడా చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఇంకొక విశేషం ఏంటంటే ఈ ఆలయంలో ఇక్కడ అందరి దేవుళ్ళని దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. శివయ్య ఆలయం వచ్చేసి మధ్యలో ఉంటుంది. చుట్టూ కూడా అందరి దేవుళ్ళు మనకి దర్శనమిస్తారనమాట. ఇక్కడ శివరాత్రి రోజు మాత్రం చాలా వైభవంగా జరుగుతుంది. అసలు శివరాత్రి రోజు ఇప్పుడు చూస్తున్న ఈ ఆలయమేనా అన్నంత బాగా రెడీ చేస్తారనమాట. ఆ రోజు అంతే ఫుల్ లైటింగ్తో కలకల్లాడిపోతుంది ఆ ఆలయం అయితే. ఇక కార్తీక మాసంలో ఇలా దీపాల వెలుగులతో నిండిపోతుంది. ఈ ఆలయము చాలా పెద్దదని చెప్పాను కదా. ఇంకా చుట్టూ కూడా మనకి ఎక్కడ కుదిరితే అక్కడ కూర్చొని చక్కగా 365 ఒత్తులు వెలిగించుకొని ఆ దేవుణ్ణి ప్రశాంతంగా తలుచుకొని పూజ చేసుకొని ఇంటికి రావచ్చు అనమాట. ఇలాంటి పురాతనమైన ఆలయాలకి వెళ్ళినప్పుడు నాకు అనిపిస్తుంది, ఎంత అదృష్టం ఉంటేనో ఈ ఆలయాన్ని దర్శించుకున్నాను అనేసి అనుకుంటాను. ఆ పరమశివుని అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆలయాన్ని మీరు కూడా చూస్తారని, మీరు ఇక్కడి వరకు వచ్చి దర్శనం చేసుకోలేకపోయినా ఈ వీడియో ద్వారా మీరందరూ కూడా చూసి తరిస్తారని ఈ వీడియో అయితే షూట్ చేశాను. మేము చిన్నపిల్లలప్పుడు ఈ కార్తీక మాసం నెల వచ్చింది అంటే చాలు చాలా రకాల కథలైతే చెప్పేవాళ్ళు మా పెద్దవాళ్ళు. ఎన్ని కథలు ఉండేవో ప్రతి కథ వింటుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అవి వింటున్న కొద్దీ వినాలనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనే ఆ కుతూహలత కూడా ఉంటుంది. అంత ఇంట్రెస్ట్గా ఉండేవి ఆ కథలన్నీ కూడా. రకరకాల కథలు చెప్పేవాళ్ళు. కానీ కథలన్నీ విన్న తర్వాత చివర్లో సారాంశం మాత్రం ఒక్కటే ఉంటుంది. మనం వెలిగించే ఒక్క దీపమైనా సరే కల్మషం లేని హృదయంతో, భక్తి శ్రద్ధలతో, భగవంతుని పైన నమ్మకంతో వెలిగించాలి. అలా ఒక్క దీపం వెలిగించినా చాలు, ఆ పరమాత్ముడు నీ వెంట ఉండి నిన్ను నడిపిస్తాడు, నీ కష్టాలన్నీ తీరుస్తాడు, ఆ భోళాశంకరుడు మీకు దర్శనమిస్తాడు అని చెప్పి మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. శివయ్యకి ఎంతో ఇష్టమైన అవిసె పువ్వుల్లో దీపారాధన చేద్దామని ఇంకా పువ్వులు కూడా కోసుకొచ్చాను. ఇక మధ్యలో వచ్చేసి 360 దొత్తుల ప్రమిద పెట్టి చుట్టూ కూడా అవిసె పువ్వులు పెట్టుకొని, అలాగే ఉసిరికాయ ఒత్తులు పెట్టుకొని ఇలా అయితే అలంకరించి దీపాలైతే వెలిగించాను. నన్ను చాలామంది అడిగారు అవిసె పువ్వుల్లో దీపారాధన ఎలా చేస్తారు అని. అలాగే ఈ పువ్వులు ఎక్కడ దొరుకుతాయి, మార్కెట్లో అమ్ముతారా, మీరు ఎక్కడ తెచ్చుకున్నారు అని కూడా అడిగారు. మార్కెట్లో అవిసె ఆకునైతే చూడొచ్చండి, అమ్ముతుంటారు. ఇక అవిసె పువ్వులైతే మనం చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకోవాలి. అవి మార్కెట్లో దొరుకుతాయో లేదో నాకు కూడా తెలియదు. నాకైతే పెద్దవాళ్ళు చెప్పారు. ఒకప్పుడు కార్తీక మాసం వచ్చింది అంటే చాలంట ఈ అవిసె చెట్టు యొక్క పువ్వులని కోసుకు వెళ్ళి అందులో దీపారాధన చేసేవాళ్ళంట. అస్సలు ఉండనిచ్చేవాళ్ళు కాదంట చెట్టుకి పువ్వుల్ని.
చెట్టు ఓనర్స్ కూడా పువ్వు దొరికేది కాదంట, అలా వచ్చి తీసుకుపోయేవాళ్ళంట. ఈ అవిసె పువ్వులో దీపారాధన చేయటం చాలా మంచిదని, శివునికి చాలా ఇష్టమని పెద్దవాళ్ళు చెప్పిన మాట. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉండే పెద్దవాళ్ళని కనుక్కోండి. మీకు దగ్గరలో కానీ అవిసె చెట్లు కానీ ఉన్నాయి అంటే చక్కగా పువ్వులు కోసుకొచ్చి కార్తీక మాసంలో శివునికైతే వెలిగించండి. అందరికీ డౌట్ రావచ్చు, ఈ కార్తీక మాసంలోనే వెలిగించాలా అనేసి. నేను కూడా ఈ డౌట్ అడిగానండి, ఈ నెలలోనే వెలిగిస్తారా తర్వాత వెలిగించరా అని. అలా ఏం లేదంట, ఎప్పుడైనా వెలిగించవచ్చు. కాకపోతే ఎక్కువ పూలు దొరికేది మనకి కార్తీక మాసంలో అనమాట. చలికాలంలోనే ఎక్కువగా పూలు పూస్తాయంట. అందుకనేసి ఈ నెలలో ఎక్కువ దొరుకుతాయి కాబట్టి అందరూ కోసుకొచ్చి దీపాలు వెలిగిస్తారంట. అందుకనేసి కార్తీక మాసంలో వెలిగించమంటారు. భగవంతునికి ఎప్పుడు వెలిగించినా ఒకటే, ఆయన కోరుకునేది ఒకటే. మనం భక్తి శ్రద్ధలతో మనస్సు పెట్టి వెలిగించాలి, అది ఎప్పుడైనా ఒకటే. కాబట్టి మీకు ఎక్కడ దొరికితే, ఎప్పుడు అందుబాటులో దొరికితే అప్పుడు వెలిగించండి. ఇప్పుడైతే బాగా పూస్తాయంట, ఒకసారి చూడండి మీకు దగ్గరలో చెట్లుంటే. శివాలయం నుండి ఇంటికి వెళ్ళే దారిలో శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వరదరాజస్వామి ఆలయం కూడా ఉందండి. అక్కడికి కూడా వెళ్ళి దీపం వెలిగించి దర్శనం చేసుకుందామని వెళ్ళాను. తిరుమలలో ఎంత వైభవంగా జరుగుతుందో మనందరికీ తెలుసు కదా. అక్కడ ఎలా అయితే చేస్తారో పూజలు కానీ బ్రహ్మోత్సవాలు కానీ అవి అలాగే ఇక్కడ ఈ వరదరాజుల స్వామి వారి ఆలయంలో కూడా సేమ్ అలాగే జరుగుతాయండి. ఆ టైంలో అయితే కన్నుల పండుగలాగుంటుంది చూడటానికి. ఇక్కడ కూడా దీపారాధన చేసి ఆయన ఒక్కసారి దర్శనం చేసుకొని వెళ్దామని వచ్చాను.